A hi friends, welcome back to our YouTube channel Manjuus World. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. రక్షాబంధన్ కదా ఫ్రెండ్స్, అందుకే అన్నకి రాఖీ కట్టడానికి అయితే ఊరికైతే బయలుదేరాను. ఆల్మోస్ట్ అయితే బస్ స్టాప్కి అయితే వచ్చాము. మార్నింగ్ అయితే ఏం తినలేదన్నమాట, అందుకే క్యాంటీన్కి అయితే వచ్చాము దోశ అయితే తిందామని చెప్పి. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ అయితే 9:15 అయితే అయ్యింది. ఇంకా స్టార్ట్ అయిపోయాము ఊరికైతే. మా ఊరికి వెళ్ళడానికి అయితే 4 అవర్స్ అయితే పడుతుంది బస్లో. అక్కడ ఊరిలో బస్ స్టాండ్ దగ్గర అక్క అయితే వెయిట్ చేస్తానని చెప్పింది నా కోసము. ఇద్దరం కలిసి రాకైతే కొంటాము అన్న కోసం. మేమైతే ముగ్గురము, అన్న ఒక్కడనమాట. అక్క వాళ్ళు అన్న కన్నా పెద్ద, ఇంకా పెద్దకైతే రావడం లేదు. మా చిన్నోడైతే యాక్సిడెంట్లో చనిపోయాడు. తనైతే అన్నకైతే కట్టొద్దు రాఖీ, వన్ ఇయర్ అయ్యేంత వరకు అయితే తను కట్టొద్దంట. అందుకే తనైతే ఏం రావడం లేదు. నేను మా చిన్నకైతే వెళ్ళి అయితే కడతాము. అక్కడ ఊరికి వెళ్ళాకైతే వీడియో తీస్తానో లేదో నాకు తెలియదు. అంతే బస్ స్టాండ్లో బస్సుల రీసౌండ్స్ అలా వస్తుంది కదా, ఇంటికి వెళ్ళాక తీస్తాను వీడియో. ఇక్కడైతే ఊరికైతే దగ్గరలో అయితే వచ్చాము. చాలా బాగుంది వెదర్ అయితే కూల్గా ఉంది. ఇది డిండి డ్యామ్ అన్నమాట. చాలా బాగుంటుంది ఇక్కడ. ఆల్మోస్ట్ అయితే ఊరికైతే వచ్చేసాను బస్ స్టాండ్ దగ్గరికి. అక్క నేను కలిసి జ్యువెలరీ షాప్కి అయితే వచ్చాము, రాఖీ తీసుకున్నాము. ఇంకా ఇంటికి అయితే వచ్చాము. అక్క అయితే అన్నకైతే రాఖీ అయితే కడుతుంది. మా చిన్నోడైతే ఏదో చెప్తున్నాడు నాకు. వదిన కూడా కడుతుంది అనమాట. అమ్మ నాన్న అయితే లేరు ప్రజెంట్. అమ్మ అయితే వాళ్ళ పుట్టింటికైతే వెళ్ళింది వాళ్ళ తమ్ముని వాళ్ళకి రాఖీ కట్టడానికి. ఇంకా నేను అక్క అయితే వచ్చాము. మా చిన్నోనికైతే బొమ్మలది రాఖీస్ అయితే ఇష్టం అనమాట. ఇంకా అన్నకైతే నేను కూడా స్టార్ట్ చేశాను రాఖీ కట్టడం. ఎవ్రీ ఇయర్ అయితే మేము ముగ్గురం అయితే మా అన్నకైతే రాఖీ అయితే కడతాము.
అయిపోయింది.
దించే దించు.
అప్పుడే అయిపోయింది.
మా పిల్లలైతే వీడియో అయితే తీస్తున్నారు. చాలా హ్యాపీగా అయితే రాఖీ అయితే కడుతున్నాను. మా చిన్నోడు చూసుకుంటుండు బొమ్మ రాఖీ కట్టిందని చెప్పి మా అక్క. ఇంకా పిక్స్ అయితే దిగుతున్నాము. చాలా సైలెంట్గా ఉంది ఇల్లు మాత్రం అనుకుంటున్నారా? కాదండి, అల్లరల్లరి అయితే ఉంది ఇల్లు మొత్తము. పిల్లలు ఉన్నారు కదా. ఇంకా వదినకైతే కడుతున్నాను. మా వదిన కూడా మమ్మల్ని చాలా బాగా చూసుకుంటుంది.
దూరం పెడితే మంచిగా వస్తుంది. దూరం పెట్టి మంచిగా వస్తుంది.
నాన్న నాన్న హారతి చూడు, ఇక్కడ చూడు, అత్తమ్మ దిక్కు చూడు. చాలు.
ఇలా అయితే గడిచిపోయిందనమాట మాకు రాఖీ రోజంతా. మా అన్నకైతే స్వీట్ అయితే పెడుతున్నాను.
ఒక ఫోటో తీస్తా ఇప్పుడు కట్టు.
ఇక్కడ మా కోడల్స్ అయితే చిన్నోనికి రాఖీ కడుతున్నారు.
కట్టుకుంటూ కూడా ఫోటో
నువ్వందరం కూడా ఫోటో తీయడానికి కూర్చొని
అందులో స్నాప్ చాట్లో వెయ్యి.
అబ్బో పెద్ద మంచిరా నాయన, పెద్ద మంచి.
అమ్మా మంచిగా కూర్చోబెట్టా, సకల మట్లో నెట్టుకోకు.
అట్లనే కాలు ఎట్లా పెట్టకు నాన్న.
కింద కూర్చో,
మా నాన్న పెట్టు,
నువ్వు ఇట్లా సగముఖం పెట్టుకొని కూర్చో విన్ను.
సకల ముట్లో పెట్టుకొని కూర్చో.
ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు.
ఫస్టే కట్టుకోవాలనే మీరు ఫస్ట్ కట్టినుంటే అయిపోతుంది.
ఎట్లా కూర్చో?
వచ్చినాక అందరు ఒకటేసారి కడదామని.
వానికి కట్టేసి ఉంటే అయిపోతుంది.
నన్ను ఇటు చూడు, చూడు స్మైల్
నాకు అసలు కట్టడమే రాదు, ఎట్లా కట్టాలి?
అబ్బో.
చూడు విన్ను ఒకసారి ఇటు చూడు విన్ను.
ఏ మంచిది
ఆహా సుల్లే కొద్దిసేపు
అరే ఆగు మమ్మీ.
కట్టినాక చూస్తాను.
కట్టినాక ఇందాక నేర్చుకున్నదా కట్టడం.
చూపించు. సూపర్ పెద్దక్కది సూపర్. ఇటు చూడు, అమ్మది కూడా చూడు, నా దిక్కు చూసినావు, ఇది ఓన్లీ వీడియోనే.
దా నాన్న నాన్నలు
ఇప్పుడు అయ్యా నీ తాడు నా తాడు.
వస్తుందా కట్టని?
ప్రయత్నిస్తా.
విక్కినాను ఒకసారి నవ్వవా? అబ్బో చిన్ని చిన్ని నవ్వులు ఉన్నాయి.
ఇటు చూడు, ఇటు నావు,
ఇప్పుడు ఈ ఫోటో దిక్కు చూడు.
ఇటు చూడు, వస్తలేదా? ఒక మూడే
ఇంకా వదిన అయితే ఫొటోస్ అయితే తీస్తుంది పిల్లల్ని. ఇక్కడ మా అన్న అయితే సోఫాలో కూర్చున్నాడు, హాయ్ చెప్తుంది చూడండి మీకు. చెప్పడం మర్చిపోయినా, మా అన్న అయితే గిఫ్ట్ అయితే ఇచ్చాడండి, మనీ ఇచ్చాడు, చీరలు అయితే పెట్టాడు మాకు. అది వీడియో తీయలేదనమాట, సడన్గా ఇచ్చేసరికి ఫోన్ అయితే నా చేతిలో లేదు, వీడియో తీయలేదు.
This is my family.
Hi చెప్పండి.
హాయ్
ఓ హాయ్ చెప్పు నాన్న,
హాయ్ హాయ్.
చెప్పు. మా అత్తమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అను.
చెప్తే చెప్పినా అవును నీకు వస్తుంది కదా.
చెప్తాను చెప్తాను.
అన్నానా చెప్పు.
లైక్ చేయండి ఛానల్ని,
మా అత్తమ్మకి లైక్ చేయండి, స్నానం చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి. వెరీ గుడ్, బాగా చెప్పారు.
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
షేర్ చేయండి.
చెప్పు నాన్న చెప్పు.
షేర్ చేయండి,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి అని మళ్ళీ.
సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి.
ఇక్కడ పెద్ద పాప అయితే వచ్చింది, తనకు హాలిడేస్ అని చెప్పేసి 2 డేస్ ముందే వచ్చిందనమాట ఊరికైతే. మా చిన్న పాప కూడా వచ్చింది, ఆమె కూడా హాలిడేస్ అని చెప్పి ఇద్దరైతే వాళ్ళ అన్న వాళ్ళకైతే రాఖీ కడుతున్నారు. ఇంకో మా చిన్నక్క వాళ్ళ కొడుకులు అనమాట వీళ్ళిద్దరు. పెద్దక్క కొడుకు అయితే చనిపోయాడు. ముగ్గురు ఉంటుండే మా పిల్లలకైతే అన్నలు, ఇప్పుడైతే ఇద్దరే అన్నమాట. ఈ ఇయర్ అయితే వాళ్ళు లేకుండా అయిపోయిండు. అది ఒక్క బాధ తప్ప వేరే అయితే ఏం లేదు నాకైతే. ఇక్కడ మా పాప అయితే కడుతుంది.
థింక్ ఫ్లాష్.
తర్వాత చిన్న పాప కడుతుంది. వీళ్ళిద్దరికి క్లోజ్ ఎక్కువ అనమాట, అడుగుక నవ్వుకుంటూ ఉంటాడు. ఇంకా వీళ్ళు ముగ్గురు అయితే పిల్లలకైతే తీస్తున్నారు, హారతి అయితే ఇస్తున్నారు.
5 టైమ్స్ అంది చాలా.
కానీ నన్ను ఎడగలుస్తారు, వాడి నా దిక్కే చూస్తారు.
కాదు, గిఫ్ట్ అయితే లేదని ముందరే చెప్తున్నావు.
అసలు నీకు విషయం చెప్పలే కదా.
అదే పెద్దక్క కొడుకు చనిపోయానని చెప్పాను కదా, అంటే అక్కడ సైడ్ అనమాట. ఇల్లులు కొంచెం కొంచెం దూరము, అన్న వాళ్ళ ఇల్లు పెద్దక్క వాళ్ళ ఇల్లు. అయితే పెద్దక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి చిన్నోనికి ఒక దండ అయితే వేసొద్దామని చెప్పేసి ఆ రోజు ఈవినింగ్ అయితే అందరం అయితే ఇట్లా కార్లు అయితే బయలుదేరాము అక్క వాళ్ళ ఇంటికి. అన్న అయితే డ్రైవ్ చేస్తున్నాడు. అక్కడికి వెళ్ళాక తీస్తానో లేదో తెలియదు అనమాట. ఇంటికి వెళ్ళాక చిన్నోడు వీడే. ఇది లాస్ట్ ఇయర్ మా పాప వాడిని కట్టిన ఫోటో. ఇంకా ఇంటికైతే వచ్చాము. ఇక్కడైతే పాప అయితే ఫేస్ అయితే కడుక్కొని ఫ్రెష్ అప్ అయితే అయ్యింది. వీళ్ళిద్దరు వదిన మరదల్స్ చాలా క్లోజ్గా ఉంటారు, మంచిగా ఆడుకుంటారు, కలిసి అయితే ఉంటారు. మేము వెళ్ళినప్పుడల్లా చాలా బాగుంటారు అన్నమాట ఇద్దరు. అక్క వాళ్ళకి అయితే వీడియో తీయలేకపోయినాను అక్కడైతే. ఫ్రెండ్స్, మా పాపకైతే ఫీవర్ అయితే వచ్చింది, ఇక్కడైతే పడుకుందన్నమాట. వాడేమో మా అక్క వాళ్ళ కొడుకు, మళ్ళీ నేను డబ్బింగ్ నా కొడుకు అనమాట.
ఎట్లా ఉందమ్మా హెల్త్? చిన్న హాయ్ చెప్పు నాన్న. చెప్పురా. ఒరే, నా యూట్యూబ్లో చెప్పవారా నువ్వు? చెప్పు.
నాది
మంచిగా ఉన్నావు కుర్తాలా.
యూట్యూబ్ పెడతావా? గలీజ్ వచ్చింది వీడియో.
ఎప్పుడు?
ఇప్పుడు మళ్ళీ చక్కగా అది.
ఇప్పుడు చూడు. పిల్లలు వచ్చారు కదా, వాళ్ళకైతే సరుకులు అయిపోయినాయి అంటే డిమార్ట్కి అయితే వెళ్దామని చెప్పేసి నైట్ టైం అయితే మళ్ళీ బయటికి అయితే వచ్చాము. మళ్ళీ మార్నింగ్ అయితే స్కూల్స్కి అయితే వెళ్ళిపోతారు కదా, మళ్ళీ ఈజీగా ఉంటుంది, మళ్ళీ షాప్స్ ఇక్కడక్కడ తిరగలేమని చెప్పేసి ఇప్పుడే కొనుక్కుంటే పని అయిపోతుందని చెప్పి నైట్ అయితే బయలుదేరాము అందరము. అన్న అయితే కార్ పక్కకి పెట్టడానికి అయితే వెళ్ళాడు. మళ్ళీ తీసుకున్నాక ఇంటికైతే వచ్చాము. ఇది మార్నింగ్ క్లీనింగ్ అయితే అవుతుంది. వదిన అయితే కిచెన్లో వంట అయితే చేస్తుంది. మా వదిన మార్నింగ్ 4:30కో 5కో లేచింది. ఇంకా పిల్లలు ఉన్నారని చెప్పేసి ఇంకా మేమందరం వచ్చాము కదా, ఇడ్లీ, దోశ, చట్నీ, రైస్, కర్రీ అన్నీ మేము లేచేసరికి అయితే ప్రిపేర్ అయితే చేసింది.
అట్లా మా నువ్వు అంటే నాకు చాలా ఇష్టము. నువ్వు ఫోన్ చేసినప్పుడల్లా నేను ఎత్తుతా.
మాట్లాడనా నన్ను?
మాట్లాడనా నన్ను?
నా కోసం ఒక పాట పాడవా? పాడు ఒక పాట నా కోసం.
వెన్నెల వెన్నెల వెళ్ళిపోకే, ఊపిరి కాసేపు ఆపి. మన్నెల మన్నెల వెళ్ళిపోకే, ఊపిరి కాసేపు ఆపి. నీ తెలలలలసే, నా తెలలలలసే.
మా పిల్లలు అయితే డ్యాన్స్ చేస్తారంట రీలు. ఇక్కడ బయటకు అయితే వస్తున్నాము లోపల నుంచి. ఏ రండి నాన్న, రండి. దా స్పైడర్ మ్యాన్ వచ్చిండా? అబ్బో స్పైడర్ మ్యాన్ చూడు.
బయట తిరగదు.
బా, బా, బా. చిక్ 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 బా. ఫ్రెండ్స్, వీళ్ళైతే రీల్కి అయితే రెడీ అయ్యారు. మా నాన్న చిన్ని నాన్నలు చూడు ఏం చేస్తుండో. రీల్ చేస్తావా నాన్న?
చేస్తా.
చేస్తావా? ఏం రీల్ చేస్తావు చెప్పు నువ్వు? ఏం చేస్తావు రీల్ చెప్పు. వాళ్ళు చూడండి ఎట్లా చెప్పుకుంటుండ్రు ఏం రీల్ చేయాలని.
రెడీ రెడీ స్టార్టా?
స్టార్ట్.
కినానా?
అక్క, నవ్యక్క, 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 ఎక్కడికి?
ఇంకా నేను పోతున్నా, పోనా?
ఇస్తాను చెప్తే ఆడ పోయి.
హైదరాబాద్ పోతున్నా ఇంకా.
వద్దు.
పోతానన్నా.
వద్దు.
మామ రమ్మంటుండు.
నేను వస్తా.
పోతుందా మరి? ఎక్కురా బస్సు. వెళ్తున్నా ఇంకా బీకి వెళ్తున్నా.
నేను మరి ఎప్పుడు వస్తావు అత్తమ్మా?
నేను మళ్ళీ దసరాకు వస్తా, సరేనా?
ఇప్పుడే రావాలి.
సరే, ఇప్పుడే వస్తా. అక్కడ పోయి బస్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వస్తా, సరేనా?
సరే.
వచ్చింది ఇంకా మేము లాస్ట్ కూడా పప్పి.